నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంపై నంద్యాల ఆర్డీఓ, మున్సిపల్ అధికారుల ర్యాలీ చేపట్టారు. ఆళ్లగడ్డ పట్టణంలో మున్సిపల్ కార్యాలయంలో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంపై అవగాహన సదస్సును అధికారులు నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ కిషోర్ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి అధికారులు, సిబ్బందితో కలిసి స్వచ్ఛ ఆంధ్రపై నినాదాలు చేస్తూ నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలోని ప్రతి నెల 3వ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లుగా ఆర్డీఓ విశ్వనాథ్, మున్సిపల్ కమిషనర్ కిషోర్ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి, మున్సిపల్ కార్యాలయం engineer Teja, incharge sanitary inspector Balaswamy, municipal councillor వుఫెన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్.
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్.
జై హింద్.
Okay sir. Sir okay. కొంచెం మట్టి అట్లా వదిలి. ఓకే సార్, ఇటు చూడండి. Right sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు ఈరోజు మైదుకూరు నియోజకవర్గం నందు ఆయన స్వచ్ఛాంధ్ర ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టినారు.
ఇట్లా స్టడీ పెట్టు. అట్లా.
కనుక ప్రజలలో ఈ యొక్క అవగాహన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరూ మనం ఇచ్చే బిన్స్ తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త ఈ వేరువేరుగా వేసి పురపాలక సంఘానికి సహకరించాలి. అలాగే రోడ్లపైన చెత్త వేయకోకుండా మనము పెట్టిన బిన్సుల్లోనే చెత్త వేయాలా. ఆరోగ్యంగా మన ఆళ్లగడ్డను పరిశుభ్రమైన ఆళ్లగడ్డగా తీర్చిదిద్దితే ఆరోగ్యకరమైన ఆళ్లగడ్డగా ఉంటుంది. ఇటీవల మనము గతంలో కొన్ని వైరస్లు కూడా చూసాము. ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇది గమనించాలని చెప్పి ప్రజల్లో ఇటువంటి అవగాహన తీసుకురావాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన గౌరవనీయులైన ఎమ్మెల్యే మేడం గారు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పి వాళ్ళు కోరి ఉన్నారు. కనుక ఈ విధంగానే ప్రజలను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటించాలని ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛత స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో మన ఆళ్లగడ్డ ముందు స్థానంలో ఉండాలని చెప్పి పరిశుభ్రంలో.